గ్రామం పలుకున్నాడు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు పార్టీ ఎంత చూస్తారు ఇరవై నుంచి ఉంటుంది మీ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మూడు వందల యాభై ప్రజాపాలన మీద ప్రజాస్పందన ఏ విధంగా ఉందండి కొంచెం స్పందన మంచిగా ఉన్నది ఇప్పుడు ఒక ఇచ్చిన ఆరు గంటలల్లో ారెంటీలు అమలు చేసినారు ఉన్న రెండు కూడా అమలు చేస్తారు రేవంత్ రెడ్డి గారు మీ గ్రామ గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి సార్ ఒక్కటి కూడా రాలేదు ఇంతవరకు దళిత బంధు వచ్చిందా దళిత బందలు కూడా రాలేదు బీసీ బంద్ వచ్చిందా బీసీ బలు ఒకరు రెండు వచ్చినాయి మిషన్ బాగా గారు నేను ప్రజెంట్కి వస్తున్నాయి మీ గ్రామంలో వచ్చేస్తాను మీ గ్రామానికి గెలిచిన ఎమ్మెల్యే మీకు ఏమి హామీ ఇచ్చిందండి ఇప్పుడు అన్నీ అభివృద్ధి పనులు చేస్తామని చెప్పింది తర్వాత సీసీ రోడ్లు కానీ ఏది ఉన్న ప్రతి ఒక్క సమస్య సహకారం ఇస్తామని చెప్పి మీ గ్రామంలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి సార్ ఇప్పుడు చిన్న చిన్న మురకాయలు డ్రైనేజ్లు అవి ఉంటాయి సార్ గ్రామ పంచాయతీ నుంచి చేసేసారు ఉన్న పరంగా సీసీ రోడ్లు అక్కడ ఎయిట్ వరకు గంగామ గుడి వరకు సీసీ రోడ్డు వేయాలని మొన్ననే చెప్పిన సార్ ఎమ్మెల్యే గారు చేస్తానని చెప్పి అమ్మగారు సమస్యలు అంటే కదా వస్తాను ఇంత ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మా ప్రజెంట్ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మీ గ్రా మీ మీరు సర్పంచ్ ఉన్న హయాంలో ఏమేమి అభివృద్ధి చేసేది గ్రామంలో వాటర్ ప్లాంట్ పెట్టి ఉంది రోడ్లు డ్రైనేజీలు కట్టించిన అది రానున్న పార్లమెంట్ సర్పంచ్ ఎలక్షన్ల ఎవరైతే అభ్యర్థి ఇప్పుడు ప్రైవేట్ ఏం చెప్పాలనుకుంటారు ప్రజలకు మంచి చేస్తామని ఎమ్మెల్యే గారు ఇచ్చిన నిధులతో మంచి చేస్తామని చెప్పి ప్రజలు ఇచ్చిన నిధులతో అన్నింటితోని కలిసి చేస్తాం కలిసి కలుపుకొని ప్రత్యేక కలిసి ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం తేడాది సార్ వాళ్ళు చూసిన అరాచకం పెట్టుకోండి సొంత పార్టీ వాళ్ళకి పెట్టుకోవడం సొంతంగా చూసిన అరాచకం చేయడం ఇది వచ్చినప్పుడు అందరూ గవర్నమెంట్కి ప్రతి ఒక్కరికి నా దీని మీద కూడా తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ మన ప్రజాపన్నులు ఎక్కువ దేనికి అప్లికేషన్ వచ్చిన దగ్గర గ్యాస్ కనెక్షన్లకు ధ్వరం ధర తీయాలని రైతు టైట్ ఇబ్బంది ఒక చామని పల్లె అని చెప్పేసి ఒకటి పబ్లిక్లో టాక్ ఉంది అది దమ్మ అపహం అపంది దామే చెప్తారు సార్ మూడు ఎకరాల వర వరకు పడిపోయి పడ్డ పడ్డాయి ఇంకా పెంచితే పెంచవచ్చండి ఖచ్చితంగా రాస్తారు సార్ రేవంత్ రెడ్డి గారు దానికి తోడుగా ఏంటంటే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి ఏకుండా ఖర్చు చేద్దామని చెప్తుండ్రు వేరే దళితుల కన్నా వెళ్తుంది కదా అన్నట్టుగా అర్థిస్తాం వచ్చితే బస్సు ప్రయాణం పైన ప్రజల స్పందన ఏముంది కొంచెం మంచిగా ఉంది అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు ఒక చిప్పుడు పంచాయతీ మంచి స్పందన మంచిగా ఉంది ఇక కేసీఆర్ బ్యాలెన్స్ బెజన్సభ పెట్టిండు కృష్ణా జరిగా బ్యాలెన్స్ పెట్టిండు దానికి మీదేం చెప్పి ఏం చెప్తారు సమాధానం అది చేసింది వాళ్ళు మొత్తం ఆయాలు చేసి ఇప్పుడు మనం వచ్చి ఆ రెండు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి అప్పుడే వాళ్ళకి ఎక్కడ కట్టాలి పెట్టదు మనం జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చేసారలోకి వచ్చి తిని చేయడం వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ మీద అంటే మన బడ్జెట్లో సంక్షేమ పథకానికి భారీ బడ్జెట్ వేసి పెట్టిండు అవును ఇవి ఎంత మేరకు గ్రామానికి చెంది అనుకుంటారు రా అంతే ఊరం బట్టేసి విలేజ్ మంచి స్ట్రెంత్ బట్టి ఉంటుంది కదా దాన్ని బట్టేసి వచ్చేస్తాను మీ రేషన్ కార్డులు ఉన్నాయా అందుకే అప్లికేషన్ వచ్చినాయా వచ్చినాయండి రేషన్ కార్డులు కూడా వచ్చినాయి అంటే చిన్నపిల్లలు ఎక్కడైనా ఉన్నాయి కదా అది ఎక్కి అప్లికేషన్ అది ఎక్కువ ఉన్నాయండి డివైడ్ కావడానికి ఉన్నాయండి రానున్న పార్లమెంట్ సదస్య మీ గ్రామ పిల్లలకు మీరు ఏం చెప్తారు సార్ అర్థం కాదు మీ గ్రామ పిల్లలకు మీరు ఏం చెప్తారు ఎలక్షన్స్ ఉన్నాయి కదా దాన్ని ఏం చెప్తారు మళ్ళీ ఇప్పుడు ఆరు గంటలు యాదంటే మనం చెప్తున్నాం అండి నాలుగు రోజులు ఇంకా రెండు ఐదు రెండు లక్షలు మాత్రం ఖచ్చితంగా చేస్తాం చెప్పి మళ్ళీ పెద్ద పిలిపించుకుంటాం ఇంకా మూసీ బాబు దగ్గర ఉంది కదా ఇసుక అక్రమాలు చాలా జరుగుతున్నాయి కింద ఇసుక మీ ధరలు వేసుకుంట ఆ తరాల నిర్మూలన కోసం మేమే లేఖ చేస్తాం ఇది మా దగ్గర అంటే ఆల్రెడీ కప్పట్లు పెట్టడండి ఇక్కడ ఇసుక అనేది లేదు అన్నీ కోరుకొచ్చుకొని మామూలు మనం ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం దానికి రమ్ అని చెప్పి మళ్ళీ మనం కట్టుకోవాలంటే మళ్ళీ స్కెటర్ తెచ్చుకుంటాం తెచ్చుకోలేదు కదా కొద్ది గొప్ప ఉంటే మామూలుగా లారీలు ఏం కూడా లారీలు చేస్తే మాత్రం ఎమ్మెల్యే కూడా దాన్ని ఇప్పుడు కూడా విషయం గల కారణం అరాచకం ఆయన కింద ఉన్న వాళ్ళు అరాచకం చేయడం అనేది అదే పెద్ద మైనస్ గతంలో కూడా చిన్న తిన్న మీ గెలిపించారు కదా మీ గెలిపించిన వాళ్ళు అలా వేయండి ఆయన తప్పేం లేదు ఆయన చేసింది ఏం లేదు అక్కడ ఆయన కింద ఉన్న వాళ్ళు చేసింది అంత అంటే ఒకప్పుడు మేము కూడా ఆయన గెలిపించిన వాళ్ళ ఆయన పని వాళ్ళ చేసిన వాళ్ళే మన స్వార్థ కూడా మంచిగా ఉంటుంది కాదంటే ఆయన కింద ఉన్న వాళ్ళు చేసి ఆయన విడించారు కాదు వాళ్ళు ఊరు ఊరితో గుంపులు గుంపులు చేసేసి మా అనుకున్న వాళ్ళు పెట్టించుకోవడం పని అనుకున్న వాళ్ళకి తీసేయడం చేయడం అట్లాంటివి ఆయన సొంత నిర్ణయాలు తీసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళు చేయడం 从这里呢。